అందరికీ యాషువా మెస్సియ పేరిట షలోం. నేటి యావే యొక్క జీవవాక్య సందేశం యాకోబు గారు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఐదవ వచనం. స్వాతంత్ర్యమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరిచూచి నిలుకడగా ఉండువాడెవడో వాడు విని మరచువాడు కాక క్రియను చేయవాడైయుండి తన క్రియలో ధన్యుడగును. ప్రియులారా, యాకోబు గారు ఈ పత్రికను చెదిరిపోయిన పన్నెండు గోత్రముల వారికి వ్రాశారు. ఇదే వాక్యమును ఇంగ్లీష్ తర్జుమాలో చూద్దాం. But the one who looks intently into the perfect Torah, the Torah that gives freedom, and continues in it, not becoming a hearer who forgets, but a doer who acts, he shall be blessed in what he does, according to T L V translation. But if a person looks closely into the perfect Torah, which gives freedom, and continues, becoming not a for- forgetful hearer, but a doer of the work it requires, then he will be blessed in what he does, according to C J B translation. However, the person who continues to study Yahweh's perfect law that make people free and who remains committed to them will be blessed. People like that don't merely listen and forget, they actually do what Yahweh's laws say, according to G W translation. ప్రియమైన సహోదరి సహోదరులారా, తెలుగు తర్జుమాలో నియమము అని ఉంది. హిబ్రూ బైబిల్లో తోరా అని, ఇంగ్లీష్ బైబిల్లో లా అని ఉంది. ఇంగ్లీష్ తర్జుమా ప్రకారం అలాగే తెలుగు తర్జుమా ప్రకారం తోరాయే అనగా ధర్మశాస్త్రమే సంపూర్ణమైన స్వాతంత్ర్యమునిచ్చును అని పరిశుద్ధాత్మ యాకోబు గారి చేత వ్రాయించారు. అయితే ధర్మశాస్త్రం ఇచ్చే సంపూర్ణమైన స్వాతంత్ర్యం పొందుకోవాలంటే మనం చేయవలసిన పని ఏమిటో తెలుసుకుందాం. మొదటగా నియమమును అనగా పరిశుద్ధ తోరా గ్రంథమును తేరి చూడాలి, అనగా పరీక్షించి చూడాలి. అందులో వ్రాయబడిన ఆశ్చర్య కార్యములను చూడాలి. ధర్మశాస్త్రం యొక్క గొప్పతనము అర్థం కావాలంటే మన ఆత్మీయ నేత్రాలు తెరవబడితేనే కానీ అందులోని విషయాలను గ్రహించలేము. నూట పంతొమ్మిదవ కీర్తన పద్దెనిమిదవ వచనం, నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము అని వ్రాయబడి ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, కీర్తనాకారుడ వలె మనము కూడా ప్రార్థించాలి. మన మనోనేత్రములు తెరవబడాలి. అప్పుడే మనం ధర్మశాస్త్రం యొక్క గొప్పతనమును తెలుసుకుని దాన్ని అనుసరించగలుగుతాం. రెండవది, ధర్మశాస్త్రంలో నిలకడగా ఉండాలి. అంటే ధర్మశాస్త్ర బోధనను వినాలి. విని మరచువారుగా ఉండకూడదు. ధర్మశాస్త్రము చెప్పే క్రియలను చేయవాడై ఉంటే తన క్రియలో ధన్యుడగును. అనగా ధర్మశాస్త్రం లేదా తోరా చెప్పే సత్క్రియలు చేసేవారిగా ఉండాలి.
ధర్మశాస్త్రము సత్క్రియలు చేయమని చెప్పిందే కానీ చెడ్డ క్రియలు చేయమని ఎప్పుడూ ఎక్కడా చెప్పలేదని ఆత్మ సంబంధులైన ప్రతి ఒక్కరూ గ్రహించగలరు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పటి వరకు మీరు విన్న ఈ వా ఈ జీవవాక్య సందేశం ప్రకారం సంపూర్ణమైన స్వాతంత్ర్యమునిచ్చు ధర్మశాస్త్రమును వినువారిగా మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా దాని ప్రకారం ప్రవర్తించేవారిగా ఉండాలని యాషువా పేరిట మనవి చేయుచున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ప్రతి దేశానికి ఒక చట్టం ఉంటుంది. ఆ దేశంలో నివసించే ప్రజలు ఆ చట్టానికి లేదా ఆ లాకి లోబడితేనే వారు హ్యాపీగా సంతోషంగా జీవించగలుగుతారు. అలా కాకుండా ఎవరైతే ఆ చట్టాన్ని లేదా లాని మీరుతారో అప్పుడు ఆ చట్టంలోని సెక్షన్స్ని బట్టి వారికి శిక్ష పడుతుంది. తిరిగి వారు ఎప్పుడైతే మార్పు చెందుతారో అప్పుడు వారిని విడుదల చేస్తుంది. అలాగే మనకి కూడా, అనగా యాషువాని ఎరిగిన మనందరికీ కూడా ఒక చట్టం ఉంది. ఆ చట్టాన్ని లేదా తోరాని లేదా లాని యావే గారే యావే గారే మనకిచ్చారు. మనం కూడా తోరాకి లోబడి జీవిస్తేనే మనం స్వతంత్రులుగా జీవిస్తాం. అలా కాకుండా ఎవరైతే ఆ తోరాని మీరుతారో లేదా ఆ లాని మీరుతారో అప్పుడు తోరా మనల్ని శిక్షిస్తుంది. తిరిగి మనం ఎప్పుడైతే మార్పు చెందుతామో అప్పుడు మనల్ని ఫ్రీడమ్ ఇస్తుంది, అనగా స్వతంత్రులుగా చేస్తుంది. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, ఎవరైతే మీ ఆత్మ ద్వారా వ్రాయబడిన ధర్మశాస్త్రమును గ్రహించలేక ఉన్నారో వారి మనోనేత్రములను తెరవమని ప్రార్థిస్తున్నాను. సంపూర్ణమైన స్వాతంత్ర్యమునిచ్చు మీ పరిశుద్ధ గ్రంథమునకు లోబడే మనస్సును, దాన్ని అర్థం చేసుకునే హృదయాన్ని అనుగ్రహించమని మా రక్షకుడైన యాషువా మెస్సియ నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. అందరికీ యాషువా మెస్సియ పేరిట షలోం.